sirikonda మండల కేంద్రంలో గల సత్యశోధక్ పాఠశాల విద్యార్థులకు పర్యావరణం, పచ్చదనం, అడవుల సంరక్షణపై అవగాహన కల్పించారు. విద్యార్థి దశ నుండియే మొక్కలు నాటి సంరక్షించాలని, పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యత అని, వనక్షేమమే మనక్షేమమని, పుడమికి అందం వృక్షాలని Sirikonda forest range officer Vinay Naik అన్నారు. Satyashodhak national green corps unit ఆధ్వర్యంలో పర్యావరణ, పచ్చదనం, అడవుల సంరక్షణపై విద్యార్థులకు ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమానికి Sirikonda forest range officer Vinay Naik ముఖ్య అతిథిగా విచ్చేశారు. ప్రిన్సిపల్ are Narsaiah అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఫారెస్ట్ రేంజ్ అధికారి వినయ్ నాయక్ మాట్లాడుతూ జీవకోటి మనుగడకు, పర్యావరణ పరిరక్షణకు మొక్కలు ప్రధానమని, అడవులను, సహజ వనరులను కాపాడి జీవావరణం, వాతావరణ సమతుల్యతను పెంపొందించాలన్నారు. ప్రకృతి సిద్ధంగా లభించే సహజ వనరులను కాపాడాలని, పర్యావరణానికి హాని కలిగించే కారకులను నివారించాలని, వనరులను వనరులను వృధా చేయకుండా విజ్ఞతతో పరిమితంగా వాడాలన్నారు. విద్యార్థులు నేషనల్ గ్రీన్ కోర్ యూనిట్ లో భాగస్వాములు కావడం అభినందనీయమని, ప్రతి విద్యార్థి తమ జన్మదినాన్ని పురస్కరించుకుని విధిగా మొక్క నాటి సంరక్షించాలని, సమాజంలో పరిణామాలకు విద్యార్థులే అసలైన మాధ్యమాలన్నారు. మొక్కల ఆవశ్యకత, పర్యావరణ సంరక్షణకై ఎన్జీఎస్ ఆధ్వర్యంలో రూపొందించిన గోడ ప్రతులను విద్యార్థులతో కలిసి ఆవిష్కరించారు. అనంతరం పాఠశాల ప్రాంగణంలో విద్యార్థులు సిబ్బందితో కలిసి మొక్కలు నాటారు. వివిధ అంశాలలో ప్రత్యేక ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ ఎస్ గంగారం, అటవీశాఖ సిబ్బంది, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కాకపోతే ఎన్జీసీ ఎస్టాబ్లిష్ అయింది 2001 2002లో. నిన్ననే చూశాను. ఎన్జిటి కంటే ముందు అదే ఎస్టాబ్లిష్ అయింది. తర్వాత ఏంటంటే మీరందరు పార్టిసిపేట్ చేసినందుకు కూడా we are happy that మాకు మీలాంటి ఎన్జిఓస్ చాలా అవసరం ఉన్నారు. అండ్ that మేము చేయలేని కొన్ని మీరు చేయగలుగుతారు. అంటే అన్ని ప్లేసెస్లో మేము వెళ్ళలేము. అలాంటి ప్లేసెస్లో మీరు ఇప్పుడు ఎవ్రీ కాలనీ కానీ స్ట్రీట్ కానీ ఏదున్నా కానీ చెట్లు పెట్టడం, వాటరింగ్ అనేటివి మీరు చేస్తున్నారేమో. So I'm thankful for that. మీ అందరికైతే తెలుసు ఎన్విరాన్మెంట్ ఏంటో తెలుసు. ఫారెస్ట్ అంటే ఐడియా ఉందా మీకు? ఏంది ఫారెస్ట్ అంటే? చెట్లు, జంతువులు, అంతేనా? ఫారెస్ట్ ఉంటే మనం ఉన్నట్టు, ఎకో బ్యాలెన్స్. అండ్ మీకు సబ్జెక్ట్స్ కూడా ఉండొచ్చు నాకు తెలిసి. ఇప్పుడు ఏ క్లాస్ నుంచి ఉంది సార్ వాళ్ళకి?
ఉంటుంది సార్. ఎన్విరాన్మెంటల్ ఎయిత్ క్లాస్.
ఇంతకుముందు మేము ఇంటర్లో రాసేవాళ్ళం.
అవునవును.
మీకు ఇప్పటి నుంచే సబ్జెక్ట్ అనేది మీకు 8th class నుంచి ఉందంటే చాలా గ్రేట్ మీరు. అంటే నేచర్కి చాలా దగ్గరగా దానికి ఇంబ్యాలెన్స్ ఎట్లా చేస్తారు అనేది మీకు తెలుస్తుంది దానివల్ల. And so thank you for you all.
పర్యావరణము అంటే అడవుల సంరక్షణ. మన గ్రామాల్లో ఏం చేస్తుంటారు, విచ్చలవిడిగా అడవులు నరికేసి వచ్చేసి అవసరం లేని వాటికి కూడా ఆడబెట్టేసి పొయ్యిల కర్రలు కాలుస్తారు, అవసరం లేని వాటికి విచ్చలవిడిగా నరికేస్తారు. అట్లాంటి వాటిని మీరు మోటివేట్ చేయాలి గ్రామాలల్లో. ఏం చేయాలంటే ఇట్లాంటి అడవిలోని చెట్లను నరకొద్దు, అది మనలను సంరక్షిస్తుంది. వనాన్ని సంరక్షిస్తే అది మనలను సంరక్షిస్తుంది. కాబట్టి మనం మంచిగా కాపాడాలి. చెట్లను పెంచడమే కానీ నరకడం అన్నది చేయవద్దని మీరు గ్రామాలలో ఒక కార్యక్రమం నిర్వహించి ప్రతి గ్రామంలో, మీరున్న గ్రామంలోనే కాదు, ఈ మీ మండలం ఉంది సిరికొండ మండలము, గ్రామాలలో మీరు దాదాపు ప్రజలను మోటివేట్ చేయాలి. మీరు చెప్తుంటారు అనుకో, ఆ పెద్ద మనుషులకు జ్ఞానోదయం అవుతుంది. అవును, ఇట్లాంటి మేము ఈ చెట్లను నరికే కార్యక్రమం చేయొద్దు, పెంచే కార్యక్రమం చేద్దాం, ఇంత చిన్న పిల్లలు మాకు చెప్తుండ్రు, వారి నుండి మేము నేర్చుకోవాలని, ఇట్లాంటి వాటికి కూడా మీరు మోటివేట్ చేయాలి.
ఓకేనా? ఓకేనా?
కొద్దిగా జరగమ్మ.